జమ్మికుంట మండలంలోని తనుగుల ప్రాథమిక పాఠశాల ఘనంగా వార్షికోత్సవ వేడుకలు నిర్వహించబడటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు ఎం వేణుగోపాల్ హాజరై మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థుల డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుందని, విద్యా ప్రమాణాలు మెరుగ్గా ఉన్నాయని కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలలో చదివితే అన్ని రకాల నైపుణ్యాలు పెంపొందుతాయని అన్నారు. పిల్లల సమగ్ర అభివృద్ధి చెందుతారని, జీవితంలో స్థిరపడతారని వ్యాఖ్యానించారు. పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన ప్రీ ప్రైమరీ క్లాస్ రూమ్ ను ప్రారంభించి ఆటపాటల ద్వారా విద్యార్థులకు అభ్యసన సామర్థ్యాలు పెంపొందించడం చాలా ఉపయోగకరమని తల్లిదండ్రులు ఆలోచించి ప్రభుత్వ పాఠశాలలోని తమ పిల్లలను చేర్పించాలని కోరారు. తనుగుల ప్రాథమిక పాఠశాల పీఎం శ్రీ పాఠశాలగా ఎంపిక రావడం సంతోషకరమని అన్నారు. అనంతరం పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమాలకు సంబంధించిన ఎగ్జిబిషన్ ను జెడ్పీహెచ్ఎస్ తనుగుల ప్రధానోపాధ్యాయులు స్వర్ణమయి ప్రారంభించడం జరిగింది. కార్యక్రమాల ప్రదర్శనను తిలకించి అభినందించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన శుద్ధ జల కేంద్రాన్ని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ లక్ష్మి గారు ప్రారంభించి మాట్లాడుతూ విద్యార్థులకు త్రాగునీటి వసతి కల్పించినందుకు హెచ్ఎం జక్కోజు వెంకటేశ్వర్లు అభినందించారు. వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన డాన్స్ పర్ఫార్మెన్స్ చాలా బాగుందని కొనియాడారు. కార్యక్రమంలో ప్రీ ప్రైమరీ అంగన్వాడీ కేంద్రం టీచర్ పద్మ మరియు సువర్ణ పాల్గొన్నారు.
సంవత్సరాల కాలంలో మా స్కూల్, పాత స్కూల్ అయినా కొత్త స్కూల్ అయినా ఏ స్కూల్ మీటింగ్లు అయినా కూడా ఇంతమంది పేరెంట్స్ అయితే నాకు అనిపించలేదు. చాలా సంతోషం అనిపిస్తుంది. పిల్లల యొక్క ఆ పిల్లల సంతోషం కొరకు, పిల్లల భవిష్యత్తు కొరకు మీ గ్రామం యొక్క పాఠశాలను కాపాడుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు మీ పనులన్నీ వదిలిపెట్టుకొని ఈరోజు మీ పిల్లల కోసం ఇక్కడికి వచ్చారు పేరెంట్స్. చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే చూస్తుంటాను నేను దాదాపు పిల్లల కోసం ఇంత ఒక రోజు ఒక రోజు పనిని త్యాగం చేయడం అంటే అంటే దాదాపు ఒక ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు సంపాదించే వాళ్ళు ఉంటారు, వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. అయినా కూడా కొందరు వచ్చి ఇక్కడ కూర్చొని పిల్లల కోసం ఉన్నారంటే so you are very great. చాలా సంతోషం. ముఖ్యంగా మీకు ఈ విషయం చెప్పాలనిపించింది.
విషెస్ తెలియజేస్తున్నాను. మరి మొట్టమొదటిసారిగా school annual day, M P P S Tanugula annual day సందర్భంగా అన్ని పాఠశాలలు మన గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ కానివ్వండి, ప్రైమరీ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, ఒకే వేదిక మీద చూడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. మా మేము కూడా ఇందులో భాగస్వామ్యంగా మా విద్యార్థుల కళా ప్రదర్శనలు కానివ్వండి, అన్నీ కూడా మేము కూడా వీరి సంతోషంలో మేము కూడా భాగస్వామ్యం వహిస్తున్నాము.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని వేదాలున్నా మాకెన్ని.